తొమ్మిదో ఆత్మ చూడండి, పిరికితనము గల ఆత్మ. ఏం ఆత్మ అంటది? పిరికితనము గల ఆత్మ. ఇక ఇది ఉన్న వాళ్ళు ప్రతిదానికి భయపడిపోతారు, దేన్ని చూసినా భయపడిపోతారు. ఈగను చూసినా భయం, దోమను చూసినా భయం, పిల్లిని చూసినా భయం. అమ్మో ఈరోజు బయలుదేరుతున్నాం కదా, పిల్లి ఎదురు వచ్చిందేంటి, మా ఇదారి పిల్లి. ఇప్పుడు పిల్లి గొప్పదా మనిషి గొప్పవాడండి? కొంతమందికి పిల్లే గొప్పదే, మీకు తెలియదు. నువ్వు ఉండండి ఉండండి పాస్టర్ గారు, కొన్ని ఉంటాయి మీకేమో తెలియదు, ఓ అత్మాను ఒకరు కొట్టేస్తుంటారు. మనకంటే పిల్లే గొప్పది, ఎందుకంటే పిల్లి వదిలేస్తే చాప్టర్ క్లోజ్ అంట. భర్త చనిపోయిన స్త్రీ ఎదురొచ్చింది అనుకోండి, చిచ్చి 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 ఈవిడ ఎదురొచ్చిందండి పొద్దు పొద్దు నేను అని అంటారు కొంతమంది. ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆ మాట అంటాడో ఇక ఆడి జీవితంలో సగం జీవితం అయిపోయినట్టే. వింటున్నారా జాగ్రత్తగా? ఎవరైనా ఎదురొచ్చినప్పుడు చిచ్చి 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 అంటే సగం జీవితం అయిపోయినట్టే. ఇక ఆ జీవితం ఎట్లుంటుందో చెప్పలేము. ఇక దేవునికి స్తోత్రం కలుగునుగా. అర్థమైందా? నీకులాగా వాళ్ళు కూడా మనుషులే కదా. నీవు ఏ విధంగా భూమి మీద పుట్టావో వాళ్ళు కూడా అలాగే భూమి మీద పుట్టారు. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు. ప్రతి దానికి పిరికితనంగా ఉండొద్దు. నువ్వు ఏదైతే భయపడతావో అదే నీ నెత్తి మీదకి వస్తుందని వాక్యంలో వ్రాయబడింది. అమ్మో ఇవాళ పిల్లి ఎదురొచ్చింది, నేను పడిపోతానేమో, జారిపోతానేమో, ఏదైనా గుద్దేద్దేమో, లేకపోతే ఎక్కడైనా పడిపోతానేమో అనుకున్నాం అనుకో, ఎక్కడోసారి పడిపోతారు ఖచ్చితంగా. ఎందుకని? భయపడ్డాడు కనుక. అనుమానం ఒక జబ్బు, పిరికితనం ఒక జబ్బు. ఈ భయం పిరికితనం ఎవరు కలుగు చేస్తారంటే పిరికితనము కలిగిన ఆత్మట. అందుకని తిమోతికి రాసిన రెండో పత్రికలో ఒక మాట రాశాడు, మొదటి అధ్యాయం 7వ వచనం. త్వర త్వరగా చదివి సహాయం చేయండి నాకు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి ఏ ఆత్మ ఉండాలట చెప్పండి? ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మ ఉండాలట మన మీద. పిరికితనము కలిగిన ఆత్మ ఉండకూడదు అసలు క్రైస్తవులలో. ప్రతి దానికి భయపడుతున్నావా? బొద్దింకకి, లేకపోతే బల్లికి. కొంతమంది బల్లిని చూస్తే భయం అండి. బల్లిని చూడగానే కొంతమంది ఆమడ దూరం వెళ్ళిపోతారు. బల్లి నెత్తి మీద పడిందా ఇక్కడ అన్నం కూడా తినడానికి ఆ రోజు ఎక్కడ పడితే ఏమంటాయ్ మీకేం తెలుసు పాస్టర్ గారు, బల్లి నెత్తి మీద పడితే ఇక అటు నుంచి అట్టేనంట, ఎటు నుంచి ఎటు.
దానికి కూడా ఒక శాస్త్రం ఉంది, బల్లి శాస్త్రం. తెలుసా మీకు? బల్లి నెత్తి మీద పడితే ఇక అయిపోయినట్టేనే. మరి ఎన్నిసార్లు పడిద్దో మనకు తెలియకుండా బల్లి నెత్తి మీద. ఏమండి, బల్లి చూసినా భయమే, పాము చూసినా భయమే, మిడత చూసినా భయమే, తాబేలు చూసినా భయమే, ఏది చూసినా భయమే కొంతమందికి. అందుకనే మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథంలో ఒక మాట రాశాడు. అగ్నిగుండంలోకి వెళ్ళే వాళ్ళు లిస్టు అక్కడ రాశాడు. అందులో వీళ్ళ మాట మొట్టమొదటిగా ఉంటారు ఈ లిస్టు. చూడండి, 21వ అధ్యాయం 8వ వచనం, 21:8. అయిపోయింది, అక్కడ అయిపోయింది. పిరికి వారును, ఎక్కడుంటారంటే వాళ్ళు ఆఖరి మాటకి వెళ్ళండి. పిరికి వారును అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణం. ఏమండి, ఉన్నారా పిరికివారు ఎవరైనా ఇక్కడ? భయపడిపోతున్నారా? కూద్దానికి కాద్దానికి? చెట్టు కదిలినా భయమే. ఏమండి, ఏది కదిలినా భయమే, నిమ్మకాయ కనపడినా భయమే, మిరకాయలు కనపడినా భయమే. భయపడుతున్నారా? పిరికి వారు ఎక్కడికి వెళ్ళారంట? దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. దేవుడు మనకి పిరికితనము కలిగిన ఆత్మ ఇవ్వలేదట. ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మని దేవుడు మనకి ఇచ్చాడు. అందుకనే మనం ఎప్పుడు ఎలా ఉండాలి తెలుసా? ధైర్యముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. పిరికితనము కలిగిన ఆత్మకు మనం ఎప్పుడు అవకాశం ఇవ్వటానికి వీలు లేదు. అందుకని అన్నాడు వాక్యంలో, ఏమి తిందామో, ఏమి ధరించుకుందామో, ఏమి త్రాగుదామో మీరు చింతించవద్దు. అవన్నీ కూడా నీకు ఇవ్వాలని దేవునికి తెలుసు. మనం చింతించబడవలసిన అవసరం లేదు, మనం భయపడవలసిన అవసరం లేదు. ఏమైపోద్దో, ఏం జరిగిపోద్దో అని కంగారు పడవలసిన అవసరం లేదు. నీవు కంగారు పడుతున్నావంటే, భయపడుతున్నావంటే నీలో ఏ ఆత్మ ఉందో తెలుసా? పిరికితనము కలిగిన ఆత్మ ఉంది. అదే మనలో దేవుని ఆత్మ ఉంటే, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మ ఉంటే మనం ధైర్యముగా జీవించగలుగుతాం. లోకస్తుల వలె, లోక ప్రజల వలె మనము భయపడటానికి వీలు లేదు. మనం భయపడటానికి అవకాశం ఇచ్చామో ఈ పిరికితనము కలిగిన ఆత్మ ఇంకా నిన్ను భయపెట్టేస్తా ఉంటుంది. ఈ పిరికితనము కలిగిన ఆత్మ కలిగిన వారిని అపవాది చేయించే పని ఏంటో తెలుసా? వారు ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటారు. వినండి జాగ్రత్తగా. పిరికితనము కలిగిన ఆత్మ వారికి ఉంటే, వారిలో ఉంటే ఆ ఆత్మ అంట వారిని ఆత్మహత్యకు గురి చేస్తుంది. ఇంకెందుకు నీ బతుకు? నీ జీవితంలో ఏముంది? నీ జీవితంలో ఏమి సాధించలేకపోతున్నావు? నీకు అన్ని భయాలే కాబట్టి నువ్వు భయపడి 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 ఎంతకాలం ఉంటావు భూమి మీద? చచ్చిపో అంటదట. అందుకని కొంతమంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతుంటారు, ఏం చేయాలో తెలియక. కనుక ఆత్మకు మనం ఎప్పుడు అవకాశము ఇవ్వద్దు.
పిరికితనము కలిగిన ఆత్మ కలిగి ఉంటే మనం ప్రతి చిన్నదానికి కూడా భయపడిపోతాం. చూసారా? ఈ శాఖలన్నీ కూడా మనుషులు ఏం చేస్తున్నాయి తెలుసా? పాడు చేస్తున్న ఏదో విధంగా. కనుక ఆత్మల ఆధీనంలోనికి ఈ రోజున మనం వెళ్ళకూడదని దేవుడు ఈ వాక్యాన్ని మనకి ఖచ్చితంగా జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీకు సేవకునిగా చెప్పేది ఏంటంటే, ఏ విషయంలో కూడా భయపడవద్దు. ఏ విషయంలో కూడా భయపడవద్దు. మీకు ఏ విషయంలో అయినా ఇబ్బంది కలిగి ఉంటే అది ఎవరికి చెప్పాలి? మీరు దేవునికి చెప్పండి. మీరు దేవునికి చెప్పకుండా ఒంటరిగా ఉండి ఆలోచించారా, పిరికితనము గల ఆత్మ ఎంటర్ అయిపోద్ది. ఏం చేస్తుంది? అది ఏదో ఒక ఆలోచన కలుగు చేసి మీ జీవితాలని పాడు చేస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.